ఎప్పుడైనా ఎక్స్‌పెక్ట్ చేసావమ్మా ఈ మహానుభావుడు బయటికెళ్ళి వేరే ఆడదాన్ని తీసుకొస్తాడు. ఇప్పుడు ఆ కార్యక్రమం కూడా
అది నాకు ఫస్ట్ అతను చెప్పలేదు సార్. తర్వాతకి ఇట్లా అంటే నేను కేసు పెడతానే బెదిరిస్తాను. ఎందుకంటే నా ప్రాబ్లమ్స్ నాకుంటాయి మేడం.
నువ్వు పెట్టవు గాని అట్‌లీస్ట్ అట్లా అన్న అంటే కంట్రోల్ అవుతాడు అని అనుకున్నావు. ఓకే.
అట్లా నేను బెదిరించా. తర్వాతకి ఒకరోజు చెప్పాడు ఇట్లా పెళ్లి చేసుకున్నా అది ఇది అని అంటే.
అసలు బెదిరిస్తే బెదిరాడా? ఊరికనే యాక్టింగా? బెదిరాడా? అమ్మో వద్దు కేసు పెట్టొద్దు అని బెదిరాడా?
అతనికి ఫస్ట్ ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ పనిలో ఉండాలి. నేను ఉండట్లేదు కాబట్టి ఇంకో దాన్ని చూసుకున్నాడు.
అంతే. Stop gap measure. అక్కడేం లవ్ స్టోరీ ఏం లేదంట.
చేసుకోవడం అనే కాకుండా డైరెక్ట్ పెళ్లి కూడా చేసుకున్నాడంట.
పెళ్లి కూడా చేసుకున్నాడు.
ఇప్పుడు మీరేమనుకుంటున్నారమ్మా అతనితో?
మరేం చేయమంటారు మేడం?
ఉంటే నా భర్త నాతో ఉండమనండి మేడం.
ఆ!
లేదంటే దాన్ని కూడా వదిలేయమనండి.
ఏది అలా ఉన్నా అతన్ని యాక్సెప్ట్ చేస్తావా?
నేను చేస్తా మేడం. ఎందుకంటే పెళ్లి చేసుకున్నాం కదా మేడం. కానీ ఇప్పు ఇక నుంచి నాతో మంచిగా ఉంటాడంటే ఉండమని చెప్పండి. లేదు అనుకుంటే నాకు కూడా డివోర్స్ ఇవ్వండి. నాకు ఏదైనా న్యాయం చేయండి.
హ్మ్. ఆ బుద్ధి తగ్గించడానికి ట్రీట్మెంట్ ఉంటది. ఒకప్పుడు ఆ ట్రీట్మెంట్ తీసుకునేటట్టయితే నువ్వు సర్వైవ్ అవ్వగలవు. లేదంటే మళ్ళీ అదే టూ ఇయర్స్ పాటు నరకోపం మళ్ళీ చంపుతాడు. ఏదో ఇంకో కత్తితో, కర్రతో చంపక్కర్లేదు. ఆ విధంగా చంపేస్తాడు.
అదే విన్నారుగా మీ ఆవిడ వర్షన్.
మేడం నేను వన్ ఇయర్ ప్రాబ్లమ్ ఫేస్ చేశాను మేడం.
ఆవిడ రెండేళ్ళు ప్రాబ్లం ఫేస్ చేసింది.
అవును టూ ఇయర్స్ బాగానే ఉంది. వన్ ఇయర్‌లో ఏంటి ప్రాబ్లమ్ ఉంది?
బాగా ఉండలా, నరకంతో ఉంది.
వాళ్ళ అమ్మాల తరపు నుంచి చెప్పు.
దేనికన్నా ఒక లిమిట్ ఉంటది. లిమిట్ లేకుండా జరిగింది యుద్ధం అక్కడ.
నేనేమి అంత ఇబ్బంది పెట్టలేదు మేడం.
ఆ! నీ ముందే చెప్తుందిగా అమ్మాయి.
నేనేమి అంత ఇబ్బంది పెట్టలేదు మేడం ఆ అమ్మాయిని. నేను జాబ్‌కెళ్ళేవాడిని. వర్క్ చేసి ఇది నాకు టార్గెట్ ఉంటది సార్.
ఒక్కసారైనా మొత్తం టూ ఇయర్స్‌లో టార్గెట్స్ ఇవన్నీ పక్కన పెట్టు. టూ ఇయర్స్‌లో ఎక్కడైనా ఏమండి నాకు ఇబ్బంది కలుగుతుంది. ఈ విధంగా అయితే నేను తట్టుకోలేకపోతున్నాను. నాకు ఇష్టపడినప్పుడు కూడా ఆ కార్యక్రమం ఉంటే బావుంటదని ఎప్పుడన్నా అందా అమ్మాయి? నిజం చెప్పు మనస్సాక్షి మీద చెయ్యేసుకుని.
అలా ఎప్పుడు అనలేదు సార్. టూ ఇయర్స్ హ్యాపీగానే ఉన్నది.
అనకుండా ఎట్లుందయ్యా? అనింది కదా, నీ ముందే చెప్తుంది కదా.
టూ ఇయర్సే
అన్నా ఆగలేకపోతేనే నేను రేప్ కేసు పెడతానని బెదిరించానండి కొంతకాలం తర్వాత అంటుంది.
టూ ఇయర్స్
నువ్వు చెయ్యగానే రేప్ కేసు పెడతానని అనలా అమ్మాయి.
ఎవరైనా భార్య అలా భర్త మీద అంటుందా?
అరే అమ్మాయికి కూడా ఫీలింగ్స్ ఉంటాయి కదయ్యా, ఆవిడకి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా ఆవిడ ఫీలింగ్స్ కి. నీ ఇష్టం వచ్చినట్టు అదే టార్గెట్ లాగా యుద్ధం చేస్తానంటే ఎట్లా?
టూ ఇయర్స్‌లో నువ్వు ఎక్కడ కంప్లెయింట్ చేయలేదంట నీ బాధ గురించి అతను అంటున్నాడు.
నేను చాలా సార్లు చెప్పి చూసా సార్.
అతన్ని అడుగు.
ఆయన్ని అడగమ్మా, చెప్పావా లేదా?
నీకెప్పుడు చెప్పలేదు నేను అసలు?
నువ్వెప్పుడు చెప్పు నాకు?
నేను చాలా సార్లు చెప్పి చూసా. కానీ నువ్వు పట్టించుకోవట్లేదు. నీకు నీ సెక్స్ పిచ్చి వల్ల నన్ను హిం- హింసిస్తున్నావు తప్ప నా బాధ ఎప్పుడైనా నువ్వు పట్టించుకున్నావా?
మీ అమ్మ నాన్న ఏం చెప్తున్నారో వాళ్ళ డైరెక్షన్‌లో నువ్వు వెళ్ళడం మొదలుపెట్టావు.
ఏ, అమ్మ నాన్నతో వెళ్ళి ఇవన్నీ డిస్కషన్ పెడతారా?
ఇది కాదు మేడం. ఇది కాదు. ఇది కాదు మేడం. వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న ఏదో చెప్పారు. వాళ్ళ అమ్మ ఏదో చెప్పారు. వాళ్ళ అమ్మ ఏదో చె
ఎప్పుడైతే మాట్లాడడం స్టార్ట్ చేశారో ఈ అమ్మాయికి కొంచెం సపోర్ట్ దొరికింది. ఈవిడ దూరం పెట్టడం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈయన పని చేయడు, పని పాట లేకుండా మామూలుగా రెగ్యులర్ అదే పని మీద ఉన్నాడు. కొంచెం సపోర్ట్ చూసినాక ఆపినట్టుంది. ఇంక ఈయనకి వాళ్ళ అమ్మా నాన్న చెప్పింది తినేస్తుంది, వాళ్ళే డామినేట్ చేస్తున్నారు ఇంట్లో అని నీకు ఒక కుళ్ళు స్టార్ట్ అయింది.
కుళ్ళుకెళ్ళి ఇంకో పని చేసుకొని వచ్చావు.
నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను మేడం.
ఏం ప్రాబ్లమ్ నువ్వు ఫేస్ చేసింది ఒకే ప్రాబ్లమ్.
అందరిని వదులుకొని వచ్చాను. ఈ
మే మేడం ఒకవేళ నేను అర్థం చేసుకోలేదు సరే ఆ పాయింట్ వదిలేయండి. నేను అర్థం చేసుకోలేదు టార్చర్ పెడుతున్నా. ఈ వన్ ఇయర్ గ్యాప్ లోనే ఇంకో దాన్ని పెళ్లి చేసుకునే అవసరం ఏముంది?
అది రాంగే. దాన్నే మేము సీరియస్‌గా ఖండిస్తున్నాం.
ఎప్పుడు ఎప్పుడు సంతోషంగా ఉన్నావు రెండు ఇయర్స్ తర్వాత ఇలా పట్టుకుంటే ఏదైనా నేను ముందు
సరే నేను చూసుకోలేదని చెప్తున్నా కదా, నువ్వు ఎవరినన్నా ఎవరి దగ్గరకన్నా వెళ్ళి ఇట్లా నీ సిచ్యువేషన్ అని చెప్పాలి. అది నువ్వేం చెప్పుకోకుండా ఇంకో దాన్ని పెళ్లి చేసుకుంటే దాని అర్థం ఏంటి?
ఎప్పుడు ఏవి ఉండదు. రెండు ఇయర్స్ బానే ఉంది. అన్నీ కర్రీ పాయింట్ నుంచి తెచ్చుకోవడం, అన్నీ ఒక బ్యాచిలర్ లైఫే. ఇంకైతే ఇంక పెళ్లి చేసుకొని కాడు.
ఇప్పుడు చెప్తున్నా ఎన్ని కేసులు అన్ని కేసులు నీ మీద పెడతా, ఏం చేసుకుంటే చేసుకోపో.
కాదు, నువ్వు ఉద్యోగం ఎందుకు చేయట్లేదు అయ్యా? నాకు తెలియదు.
నేను చేస్తున్నాను సార్. ఉద్యోగం చేయకుండా ఫ్యామిలీ ఎలా వెళ్తది సార్ ముందుకి?
మరి టూ ఇయర్స్ బట్టి ఉద్యోగం చేయట్లేదను
నేనే రి రూమ్ రెంట్ కడుతున్నాను. నేనే మెయింటెనెన్స్ మరి నా బండి బైక్ ఈఎంఐలు అవన్నీ ఉండవా సార్?
లేదు మే- లేదు సార్, ఉంటే నేను ఎందుకు అబద్ధం చెప్తా సార్?
ఏంటమ్మా ఇంత క్లియర్ కట్ స్టోరీలో ఎవరు క్లారిటీ లేకపోతే ఎలా?
ఆ! ఇవన్నీ ఎలాగా సార్? ఇవన్నీ ఎలాగవుతాయి సార్? నా మెయింటెనెన్స్ ఎలాగవుతుంది సార్?
ఏ మీ ఇద్దరు ఇట్లా ఎవరో ఒకరు నిజం చెప్పాలి. మీరేమో పని చేస్తున్నా అంటున్నారు, ఆవిడేమో పని చేయట్లేదు అంటున్నారు.
నాకు ఒక రెండు మంత్స్, మూడు మంత్స్‌కి
ఓ రెండు మూడు నెలలకు ఒకసారి తెచ్చేది.
మంత్స్‌కి వస్తది సార్ నాది.
అదే అమ్మాయి చెప్పేది. పేరుకే పని పని లేదు. ఇన్‌కమ్ లేదు. పనైతే ఏదో డామ్ నామకే వాస్తే చేసుకుంటూ ఎళ్తున్నావు. ఆ ఇన్‌కమ్ చాలదు. ఆ పిల్ల ఏదో కష్టపడుతుంది.
సరే, ఇప్పుడు జాబ్ చేస్తున్నావు లేదా అని ఆ అమ్మాయి దూరం అవ్వలేదు, నువ్వు పెళ్లి చేసుకోలేదు, కానీ ఇక్కడ నీ ఫ్రీక్వెన్సీ ఆ అమ్మాయి తట్టుకోలేకపోతుంది. అది ఇక్కడ సబ్జెక్టు. నువ్వు కావాలి అనేటటువంటిది నువ్వు మళ్ళీ తన జీవితంలో ప్రవేశించాలి అంటే కనుక ఫస్ట్ ఆ ఇష్యూ నుంచి రెక్టిఫికేషన్ వస్తేనే ఆ అమ్మాయి నిన్ను మళ్ళీ యాక్సెప్ట్ చేస్తుందంట. ఆ మహాతల్లిని వదిలేయాలి, ఇంకో మహాతల్లి ఎవరో ఉంది.
నేనా నేనేం ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టలేదు సార్. నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను ఆ అమ్మాయిని. ఎంతో హార్ట్‌ఫుల్‌గా ప్రే
ఇంకో ఒకటి, ఈ స్టేజ్ మీదకి వచ్చి అంత బహిరంగంగా ఒక ఆడపిల్ల ఈ సబ్జెక్ట్ చెప్తుంది అంటే కనుక ఆ అమ్మాయికి పూర్తి మార్కులు వేసి ఆ అమ్మాయి మాట నమ్మటం తప్ప ఇంకో దారి లేదు. నీ టూ ఇయర్స్ పాటు ఆ అమ్మాయి కంప్లైంట్ చేయకుండా భరించింది. అది భరించలేక నీ నీ బాధ పడలేక ఆ తర్వాత నుంచి నిన్ను థ్రెట్ చేయటం మొదలుపెట్టింది. ఎందుకు ఇవన్నీ ఆ అమ్మాయి అబద్ధం ఆడవలసినటువంటి ఒక్క కారణం చెప్పు. వాళ్ళ అమ్మ నాన్నలు చెప్తే ఇలా మాట్లాడుతున్నాను.
మరి నేను అబద్ధం ఆడుతున్నాను సార్?
మరి టూ ఇయర్స్ పాటు నువ్వు
మగవాడిగా ఎన్ని ఎప్పుడు ఆడవాళ్ళు చెప్పిన అయిపోయి మగవాళ్ళు సొసైటీ ఎప్పుడు మగవాళ్ళకి రె రెస్పెక్ట్ ఇవ్వట్లేదు.
కాదు కాదు నువ్వు నువ్వు బాబు బాబు నువ్వు మగాళ్ళకి మించిన మగాడు, కానీ అక్కడ విపరీతమైన ఫ్రీక్వెన్సీ ఆ అమ్మాయికి తట్టుకోలేక ఆ ఫ్రీక్వెన్సీ అక్కడ చూపెడుతున్నావు.
వాళ్ళు చెప్పేది వినే వినట్లేదు సార్ కనీసం.
నీకు తగినటువంటి భార్య వచ్చిందని నువ్వు అనుకుంటున్నావు. ఒక్క మాట విను, ఆ అమ్మాయి ఈరోజు బాధపడుతుంది, కష్టపడుతుంది. ఆ అమ్మాయి ఇక్కడ కూర్చుని అబద్ధం ఆడవలసిన కారణం ఏంటి? సింపుల్గా ఒకే మాట అనొచ్చు, నా మొగుడు ఉద్యోగం చేయట్లేదు, నన్ను పోషించట్లేదు, అందుగురించి నేను అతన్ని శారీరకంగా కలవకుండా ఎండగడుతున్నానని చెప్పి ఆ ఆ మాటలు అబద్ధం ఆడవలసినటువంటి అవసరం ఏముంది ఒక ఆడపిల్లకి? ఇక్కడ కూర్చుని ఒక పబ్లిక్ ప్లేస్లోకి వచ్చి నా మొగుడు తట్టుకోలేనటువంటి పరిస్థితిలో పీరియడ్స్ తప్ప మిగతా అన్ని పరిస్థితుల్లో నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అనే మాట సిగ్గు లేకుండా ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చి చెప్పవలసినటువంటి అవసరం ఏముంది?
ఏంటి సార్ నా భార్యతోటే ఉంటున్నాను కదా సార్. వేరే పక్కింటోళ్ళు
అది అది భార్యకి నచ్చుతూ నీ భార్యతోనే ఉంటున్నావు, పక్కింటోడి భార్యతో ఉంటే తొక్కేస్తారు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి ఒకటి అంటుంది ఇక్కడ, నాకు బాధ కలుగుతుంది అని అంటుంది. ఆ బాధను ఎలా తీరుస్తావు ఇప్పుడు?
నేను ఆవిడని అంత విపరీతంగా ఏం బాధపెట్టలేదు సార్. నేను కూడా ఒక మనిషినే.
సరే నాన్న, ఈవిడ కూడా ఇంకొకళ్ళు పెళ్లి చేసుకుంటది. ఓకేనా? ఈవిడ కూడా ఇంకో పెళ్లి చేసుకుంటది. నీతో ఉంటది.
ఈవిడ దూరంగా పెట్టబట్టే కదా మేడం.
నువ్వు ఇంకో పెళ్లి చేసుకో. నువ్వు అమ్మాయిని వదలను అంటున్నావు కదా!
ఈవిడ దూరంగా పెట్టబట్టే కదా మేడం.
అదే ఇప్పుడు నువ్వు దూరంగా పెట్టి ఇంకో పెళ్లి చేసుకున్నావు కాబట్టి ఆవిడకి ఇంకో పెళ్లి చేస్తా. ఇద్దరు కలిసి ఉండండి. నలుగురు.
మా ఇద్దరికి సెట్ అవ్వదని మా ఫ్రెండ్స్ ముందే చెప్పారు మేడం.
ఆ ఏడుపు ఏడవచ్చు కదా! నాకు ఆ అమ్మాయిని వదిలించండి అంటే అయిపోయేదిగా. మా ఆవిడ రేప్ కేసు పెడతానందండి, నన్ను హెరైస్ చేసిందండి, మగాళ్ళని కాపాడరా. మగాళ్ళనే కాపాడాలి కానీ నీలాంటి మగాళ్ళు కాదు. ఇలాంటి వాళ్ళు సఫర్ అవుతున్నారు కాబట్టి కన్ఫ్యూజ్ అవుది. నిజంగా సఫర్ అయ్యే జెంట్స్ని కాపాడలేకపోతున్నాం. Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్.
మేడం ఇప్పుడు రాము విషయానికి వస్తే ఇది క్లియర్ కట్గా ఏదో ఈ అమ్మాయి ఏదో కోఆపరేట్ చేయకపోవటము సడన్గా అంటాం కాదు. రాముకి ఎప్పుడు కూడా ప్లాన్ బి అనేటటువంటిది ఉంది. దాంతోపాటు మా ఇద్దరికి కుదరదు అనేటటువంటిది ఫ్రెండ్స్ చెప్పారు అని అన్నది ఓ త్రీ ఇయర్స్ పాటు నడిపించినటువంటి ప్రేమాయణంలో కేవలం ఒక కల్పితమైనటువంటి ప్రేమ, ఓన్లీ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో జరిగినటువంటి ప్రేమే అయ్యింది. ఎప్పుడైతే కనుక పెళ్లి అనే లైసెన్స్ బిల్లు నీ మెడలో పడిందో వెనక్కి తిరిగి మళ్ళీ మీ ఇంటికి వెళ్ళే పరిస్థితి లేదో, ఎప్పుడైతే తల్లిదండ్రులు ఎదిరించి వచ్చి ఇక్కడికి వచ్చి నువ్వు చేసుకున్నావు ఆటోమేటిక్గా అతనికి ఫ్రీ will అనేది వచ్చేసింది. కాబట్టి నువ్వు ఒక ఆట బొమ్మ అయిపోయావు అనేటటువంటి దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదమ్మా, ఆట వస్తువు అయిపోయావు. సో అది కాస్త నువ్వు ఏంటంటే బాధపడుతూ బాధపడుతూ కంటిన్యూ అయ్యావు. ఎందుకంటే నేను ఒకే పాయింట్ మీద ఇందాక నుంచి బేస్ చేస్తున్నాను. ఒక ఆడపిల్ల భర్త వదులుకోవటానికి వదులుకోవటానికి రెడీ అయినప్పుడు ప్రపంచంలో ఉన్న అన్ని కారణాలు చెప్తుంది, కానీ నువ్వు చెప్పినటువంటి కారణం ఎంత ఎంత బాధ కలిగినా కూడా చెప్పడానికి ఇష్టపడరు. ఎందుకంటే అది ఒక పబ్లిక్ ప్లేస్లోకి వచ్చి ఇన్ని లక్షల మంది చూసేటటువంటి ఈ ప్రోగ్రాంలో నా మొగుడు ఈ విధంగా ప్రవర్తించటం వల్ల నేను విసుగు వేసారిపోయి అతన్ని భయపెట్టి బెదిరించటం తప్ప నాకు ఇంకో దారి లేదని ఏ ఆడ చెప్తుంది? సోమరిపోతని చెప్తుంది, తాగుబోతాడని చెప్తుంది, తిరిగిపోతాడని చెప్తుంది, లేదంటే హింస పెడతాడు కొడతాదని చెప్తుంది. కానీ ఈ సబ్జెక్ట్ మాట్లాడు. కాబట్టి ఈ సబ్జెక్ట్ నువ్వు మాట్లాడేవంటే కనుక వాస్తవంగా నువ్వు ఎంత నరకం ఆ టూ ఇయర్స్ అనుభవించావో, ఎటొచ్చి ఆ అనుభవించేటటువంటి నరకానికి ప్రధానమైనటువంటి కారణం నువ్వు కూడా. కాబట్టి ఎందుకంటే ఒక త్రీ ఇయర్స్ పాటు ప్రేమించినటువంటి ఒక వ్యక్తి యొక్క సైకలాజికల్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, అతని ప్రవర్తన ఎలా ఉంటాయి, అతని అలవాట్లు ఎలా ఉంటాయి, ఆలోచన ఎలా ఉంటుంది అనేది జడ్జ్ చేయకుండా క్యాస్ట్లు రిలీజన్లు అన్నీ దాటుకుని వచ్చి తల్లిదండ్రుల మీద ఒత్తిడి పెట్టి పెళ్లి చేసుకున్నావు కాబట్టి, నీ చేతులు నువ్వే కాల్చుకున్నావు కాబట్టి అది టూ ఇయర్స్ పాటు భరించావు. ఎంతకాలం పాటు ఒక పిల్లిని నాలుగు గోడల మధ్య పెట్టి కొడితే బాధ తట్టుకుంటుంది, అది పులవుతుంది కదా. అదేవిధంగా నువ్వేంటంటే ఆఖరికి నీకు ఇంకో దిక్కుతోచినటువంటి పరిస్థితిలో బయటికి వెళ్ళి ఎవరికి చెప్పలేనటువంటి పరిస్థితిలో నువ్వేం చేసావంటే నువ్వు దగ్గరికి వస్తే రేప్ కేసు పెడతావు అని అన్నా. అట్లీస్ట్ ఆ ఏరియానే నీకు వచ్చింది సంతోషం.
చాలామందికి ఆ ఐడియా కూడా రాదు. ఒకప్పుడు నీకు ఆ ఐడియా వచ్చినా ఇలా బెదిరేటటువంటి మనుషులు ఉంటారు. ఏ కేసు పెట్టుకున్నా పెట్టుకో, నువ్వు నా పెళ్ళాను కాబట్టి నిన్ను అనుభవించడం అనేది నా హక్కు కాబట్టి రేప్ చేస్తాను, గీప్ చేస్తాను, అనవసరం అని చెప్పి అనుభవించే ఆ మగాళ్ళు కూడా చాలామంది చీకటి గదుల్లో ఉంటున్నారు. అలాంటి ఆడవాళ్ళు అనుభవిస్తూనే ఉన్నారు. అయినా కానీ నువ్వు ఆ మాట అన్నావు, నీ అదృష్టం బాగుంది, ఇతను భయపడ్డాడు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి చిక్కుముడి సమస్య ఏంటంటే ఇది కారణంగా చూపెట్టి రాము ఇంకో పెళ్లి చేసుకున్నాడు. నా ఉద్దేశం ఏంటంటే రాము రాముని మార్చివ్వండి అంటే దీన్ని ఏంటంటే దీన్ని ఒక సిండ్రోమ్ అంటారు. కొంతమంది ఏంటంటే ఆ కోరిక తక్కువగా ఉండేటటువంటి వాళ్ళు కొంతమంది వచ్చి మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటారు. కొంతమంది ఆ కోరికలు విపరీతమైనటువంటి కోరికలు రావటం వల్ల వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. యూజువల్గా ప్రిజన్స్లో కానీ ఇటువంటి పిడియా పిడోఫైల్స్ అని అంటూ ఉంటారు. అంటే చిన్న పిల్లలతో సెక్సువల్గా ప్రవర్తించేటటువంటి వాళ్ళకి ఫొరెన్సిక్ యూనిట్స్లో, లండన్లో నేను పనిచేశాను, యూకేలో ఫొరెన్సిక్ యూనిట్స్లో పనిచేశాను, ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ నేను అక్కడ పనిచేశాను. ఆ విపరీతమైనటువంటి కోరిక కలిగినటువంటి వాళ్ళకి ఆ కోరిక తగ్గించడానికి కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి, సైంటిఫిక్ పరమైనటువంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి. అటువంటి ట్రీట్మెంట్స్ ఇప్పించడానికి రాము గాని ముందుకు వస్తే కనుక అప్పుడు కొద్దో గొప్ప ఆ చిన్న గోరంత దీపంలాగా నువ్వు స్వీకరించడానికి అవకాశం ఉంటుంది. కానీ నేను నీకు అది కూడా సజెస్ట్ చేయను. ఎందుకు నేను నీకు అది కూడా సజెస్ట్ చేయట్లేదంటే ఒక్కసారి ఆలోచించుకో రోజు, పెళ్ళి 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 ఏం సుఖాన్ని అనుభవించావు? ప్రేమించినప్పుడు ఏం సుఖం అనుభవించావు, సంతోషాన్ని అనుభవించావు నాకు తెలియదు, కానీ పెళ్ళి అయిన తర్వాత చూడకూడనటువంటి నరకాన్ని అనుభవించావు. ఇది ఓన్లీ కేవలం ఒక సెక్స్ పరమైనటువంటి అంశం కాదు, ఒకటే కాదమ్మా, ఒక వ్యక్తికి సంబంధించినటువంటి వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి అంశం కూడా. అంటే నా కోరిక తీరాలి, ఎదురుగా ఉండేటటువంటి వాళ్ళు సర్వనాశనం అయినా బాధపడినా కూడా నాకు పర్వాలేదు. ఆ పీరియడ్స్ టైం అప్పుడు కూడా చేయకపోవటానికి కారణం ఏంటంటే అది కూడా అతనికి ఇష్టం లేక చేయట్లేదే కానీ నీ కష్టమైనటువంటి పని అనేది కూడా నేను అనుకోవట్లేదు. సో ఆ స్టాప్ గ్యాప్ మెజర్లో ఎంత స్టాప్ గ్యాప్ మెజర్ వచ్చింది? ఏమన్నా రోజు ఒక పది సంవత్సరాల పాటు ఐదు సంవత్సరాల పాటు అతను ఏమన్నా ఎండగట్టిందా? ఏమీ లేదు. ప్యారలల్గా నడిపిస్తూ ఉండేటటువంటి కథన అఫీషియల్గా పెళ్లి చేసుకున్నాడు అంతే. నాకైతే మాత్రం ఇతను మహా అయితే ఒక నెల రోజులు కూడా గ్యాప్ ఇచ్చాడని నేను అనుకోవట్లేదు వేరే స్త్రీతో పరిచయం చేసుకుని ఆవిడతో కలవటానికి. ఆటోమేటిక్గా అది ఆటోమేటిక్. ఎందుకంటే ఆ విపరీతమైనటువంటి కోరికను రెండు సంవత్సరాల పాటు ఎడపెడా తీర్చుకున్నటువంటి వ్యక్తి నేను అనుకోవటం ఇరవై నాలుగు గంటలు కూడా ఆగలేడు, ఒక వారం రోజులు కూడా ఆగలేడు. ఖచ్చితంగా ఆ పక్కన ఉన్నటువంటి ఏ ఆడపిల్ల అయితే ఇతను పెళ్లి చేసుకుందో ఆవిడ ఏమి సుఖాలు అనుభవిస్తుందో ఇతనితో నాకు తెలియదు, కానీ ఇంకో వన్ ఇయర్ తర్వాత ఆవిడ కూడా నీ స్థానంలో కూర్చుని, లేదంటే ఈ ఎపిసోడ్ చూడటం వల్ల ఆవిడ కూడా ఐడియా వచ్చి కబడ్దార్ రేప్ కేసు వేస్తానని ఆవిడ కూడా మాట్లాడినా కూడా మనం ఆశ్చర్యపడక్కర్లేదు. సో ఇక్కడ వ్యక్తిత్వం అనేది ఇంపార్టెంట్. దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇచ్చి ఆ కోరికని తగ్గించేటటువంటి కార్యక్రమం కాదు. నీ నొప్పి, నీ మనసు, నీ బాధ అర్థం కానటువంటి వ్యక్తి నీ పక్కన మొగుడుగా నిలబడి నిన్ను కాపాడేటటువంటి బాధ్యత, ఆలోచన అతనికి ఎప్పటికీ రావు అనేటటువంటిది నా ఉద్దేశం. నీకేం రెస్పాన్సిబిలిటీ లేదు.
నీకు నువ్వు దురదృష్టంలో అదృష్టం, నువ్వు బిడ్డను పోగొట్టుకున్నావు, అబార్షన్ అయ్యింది, నీకు ఎవరు లేరు, నీకు ఒక రెస్పాన్సిబిలిటీ ఏమీ లేదు, ఆ బిడ్డ గురించి ఇతనితో పాటు కలిసి ఉండాలనేటటువంటి ఆలోచన కూడా లేదు. కాబట్టి దీన్నైతే మాత్రం అస్సలు ట్రీట్మెంట్ పరంగా నేను సమర్థించను. రామును మార్చాలి అనేటటువంటి ఉద్దేశం నువ్వు పెట్టుకోవద్దు. రాము నీకు కరెక్ట్ అయినటువంటి తగినటువంటి వ్యక్తి కాదు అని నా అభిప్రాయం. ఒకప్పుడు రాము ఆ అమ్మాయిని వదిలేసి వచ్చినా కూడా స్వీకరించడానికి నువ్వు మెంటల్గా రెడీగా ఉండకూడదు అనేది నా ఉద్దేశం అమ్మ. ఎందుకంటే నువ్వు సైకలాజికల్గా ఒక ట్రాప్లో ఉన్నావు. ప్రేమించాను త్రీ ఇయర్స్, పెళ్ళి అయిన తర్వాత two years, total five years. పెద్దవాళ్ళని ఒప్పించాము, కష్టపడ్డాము, ఇంకా తప్పదు ఇది కంటిన్యూ అయిపోవాలని అనుకున్నాం. నువ్వు రాము ఇంత పని చేస్తాడని అనుకోలేదు. ఇంత పని చేస్తాడని నువ్వు అనుకుని ఉంటే కనుక అదే నరక కూపంలో ఇంకొన్ని ఇంకో పదో ఇరవై సంవత్సరాలు అలా కంటిన్యూ అయిపోయి ఉండేదాన్ని. ఇప్పటికైనా కూడా అతను తవ్వుకున్నటువంటి గుంతలో అతనే పడ్డాడు, అది నీ అదృష్టం కింద భావించు. ఆ అమ్మాయి ఏం బక్రా అవుతుందో వచ్చినటువంటి ఆ అమ్మాయి, ఆ అమ్మాయి కర్మ. రేపొద్దున ఎల్లుండో ఇంకో ఎపిసోడ్లో ఆ అమ్మాయి ఇక్కడ కూర్చుంటుందో, ఆ అమ్మాయి సంగతి తర్వాత చూద్దాం. నీ వరకు నువ్వు అయితే కనుక నా ఉద్దేశం ఇది కేవలం ఆ సెక్స్ పరమైనటువంటి అంశం కాదు, బాధ్యతారహితం, మనస్తత్వం లేనటువంటి మనిషి, క్రూరంగా వ్యవహరించేటటువంటి మనిషి, కఠినంగా వ్యవహరించి అసలు ఇక్కడ ఏ ప్రేమ దోమ లేదు, ఒక పవిత్రమైనటువంటి పల్లి పెళ్లి మీద ఉండే గౌరవం కూడా లేదు అన్నటువంటి నా అభిప్రాయం. కాబట్టి ఎప్పటికైనా నీ దారి ఏంటి అనేది నువ్వు చూసుకో. కావాలంటే మీ తల్లిదండ్రులతో మాట్లాడి నీకు ఒక విముక్తి కలిగించేటటువంటి విధంగా మమ్మల్ని స్టెప్స్ తీసుకోమంటే తీసుకుంటాం. అంటే ఇది నా ఉద్దేశం అమ్మ. లేదు డాక్టర్ గారు అతనికి ఉండేటటువంటి జబ్బో గిబ్బో అదేదో ట్రీట్ చేయండి అంటే కనుక దానికి కూడా నేను రెడీ. కానీ అది తగ్గించుకోవటానికి మగాడు రావాలిగా, అది పెంచడానికి వస్తాడేమో కానీ తగ్గించుకోవటానికి అతను ఎందుకు వస్తాడు నా దగ్గర ట్రీట్మెంట్? ఆ నమ్మకం అయితే నా దగ్గర లేదు. ఓకేనమ్మా,
Thank you sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.